హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. ఇవాళ అయితే ఒక మంచి వీడియోతో వచ్చామండి. చూడండి, వర్షం వచ్చి రానట్టుగా ఉన్నది, చినుకులు అయితే వస్తున్నాయి. ఇవాళ మా అక్క అయితే karapappalu చేస్తుంది.
హాయ్ చెప్పు పెద్దమ్మ,
హాయ్ హాయ్.
ఏం చేస్తున్నావు?
karapappalu చేద్దాం.
కారపప్పలా
karapappalu, పచ్చిమిరపకాయ, అల్లం, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు వేసి అన్నీ కలుపుకొని నూరుకొని కలుపుకొని karapappalu చేద్దాం.
చేసే మరి తొందర తొందర చేస్తే తిందాం
తింటానికేగా చేసుకునేది.
చేసుకునేది.
ఇది కూడా నూరాలుగా అందులో ఎన్ని పచ్చిమిర్చిలు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పచ్చిమిర్చిలు వేసుకొని
పచ్చే గింత జీలకర్ర వేసుకొని
వేయి చాలా కొద్దిగా అల్లం ముక్కండి, కొద్ది ఉప్పు వేయి,
సో వాతావరణం చల్లగా ఉందని వేడి వేడి karapappalu చేసుకుని తిందామని ఇద్దరైతే
మళ్ళీ వేసుకుందాం.
పిండి వేసుకున్నాను.
చేసుకుంటున్నారు.
ఇది ఇది అయితే నేను మిక్సీ పట్టుకొని వస్తాను నేను ఈ రెండు.
ఇంకా కొద్దిగా వేసి పట్టి తీసుకొని రాపు.
రెండు కలిపి పట్టాయి.
అప్పుడు
నాకు జల్లి, నేను ఆ కడాయి జల్లి ఇస్తే పిండి పట్టుకుంటా.
సరే నేను పట్టుకొని వస్తాను.
ఇక ఇదేముంది, పప్పు ఒకటి వేసేది నానినాక.
పప్పు వేస్తే కురుం కురుం మంచిగా ఉంటాయి.
అవునమ్మా,
అన్నం తిన్నావా పెద్దమ్మ?
అన్నం తిన్నా,
ఏం చేసినావు?
అన్నం తిన్నా, పెద్దయ్యకి అన్నం తినిపించిన, దూడ కట్టేసిన, మేత వేసిన,
కూర ఏం చేసినావు?
దొండకాయ వండిన.
ఇది రెండు
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే జల్లెడ పట్టుకుంటున్నారు. మనకేమైనా ఉన్నా
ఏమన్నా ఉన్నా పోద్ది.
పోద్ది. చూడండి ఇక్కడైతే మా మదర్ అయితే ఇదైతే పేస్ట్ అయితే చేసేసారు. పెద్దమ్మ అయితే పిండి అయితే పోస్తున్నారు. ఎన్ని రోజులు ఉంటే చేసుకుంటే మనకి చేసుకు
రెండు రోజులు మూడు రోజులు ఉంటాయి. ఎందుకో ఒక రెండు రోజులు తినేస్తే అయిపోతాయి.
చాయ్లా.
ఇప్పుడే తినేస్తారు షాయిలలో.
తింటమాయలు చేసుకునేది ఏముంది, తింటాను.
పెద్ద ఆయన ఏం చేస్తుండు?
ఇంటికాడ పండుకుండు వేప చెట్టు కింద.
పేడ తీసుకుంటున్నారు అన్నావుగా ఎవరో. పేడ పేడ
పేడ ఎరువు ఎరువు కొనేటోళ్ళు లారీ వచ్చింది.
వచ్చిండ్రా?
ఏనా ఇది?
కదా.
వాళ్ళే వేసుకుంటారా?
ఎరువు వాళ్ళే ఎత్తుకుంటారా?
వాళ్ళే ఎత్తుకుంటారు ఎత్తుకుంటారు.
ఎత్తుకుంటారు ఇప్పుడు వచ్చిర్రు. ఉప్పు వేసుకో, మర్చిపో.
కరివేపాకు भी डाली इसमें.
కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం.
పచ్చిశనగపప్పు,
जरा निम्मा पानी
ఉప్పు.
కొద్దిగా కశ్మీర్ తినలేము.
కష్టమైతే తినలేము.
karapappalu తింటావా పెద్దమ్మ?
ఎందుకంటే అన్నొక్కటే తగ్గిన
వద్దా? వద్దా? చెప్పు ఆ టిప్పు వాళ్ళకి అందరికి. పసుపు అయితే పసుపు
పసుపు అయితే వేయం కానీ వద్దు, వేయొద్దు.
వేస్తే ఏమైద్ది?
నూనె గుంజుద్ది, అవి ప పచ్చగా పడతాయి అప్పలు.
పసుపు వేసుకుంటే నూనె ఎక్కువ గుంజుద్దంట, అందుకే పసుపు వేసుకోవద్దు అంటున్నారు.
నూనె ఎక్కువ గుంజుద్ది, వద్దు.
కవర్ కావాలిగా ఇప్పుడు మనం ఒత్తుకోవడానికి,
నూనె కవర్ కావాలి.
నూనె కవర్ కావాలి.
ఇక్కడ పెద్దమ్మ అయితే పిండి అయితే కలుపుతున్నారు. ఇక్కడ మా మదర్ అయితే పొయ్యి వెలిగిస్తున్నారు చూడండి.
కారపప్పు
మంచిగా karapappalu చేసుకొని తింటాం.
karapappalu చేసుకొని రెండు తిని నీళ్ళు
రెండు రోజులు ఇంకా అదే పని, నవలడమే.
ఏం పని ఉంది?
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కొన్ని పల్లీలు కూడా వేసుకుంటున్నాం. ముందు వేసుకోవడం అయితే మర్చిపోతే మళ్ళీ మా పెద్దమ్మ గుర్తు చేసి ఇప్పుడైతే పల్లీలు అయితే వేయించుకొని మిక్సీ పట్టుకొని ఆ పిండిలు అయితే వేసుకుంటాం.
పల్లీలు వేసుకుంటాం. వేసుకొని
చాలా బాగుంటాయి ఇంకా.
మా మదర్ చూడండి,
చాలా బాగుంటాయి.
ఇందాక చల్లగా ఉండే ఫ్రెండ్స్, ఎండ స్టార్ట్ అయిపోయింది.
ఏం కాదులే, ध्यान रख या तो तेल ना डालना निकालना डालना निकाला।
తొందరగా అయిపోద్దిలే, తొందర తొందరగా అయిపోద్దిలే. ఏమైంది చెప్పు వాళ్ళకి, పల్లీలు వేస్తే ఎట్లుంటుంది వాళ్ళకి చెప్పు, అటు చూసి చెప్పు.
పల్లీలు వేస్తే రుచి ఉంటాయి, మంచి రుచి ఉంటాయి.
వాళ్ళకు కూడా చేసుకొని తినమను, ఇది చూసి
వాళ్ళు కూడా చే మీరు కూడా చేసుకొని తినాలి, లేకుంటే మీరు రావాలి. వస్తే మీకు కూడా మీరు తిందురు, మేము తింటాం.
రండి మా ఊరికి రండి.
మా ఊరికి రండి, వచ్చి చేసి పెడతాం.
మంచిగా చేసి పెడతారు పెద్దమ్మ, రండి. సో పల్లీలు అయితే వేయించుకున్నారు. ఇప్పుడు పొట్టు తీసేసుకొని మిక్సీలో అయితే వేసుకొని పట్టేసుకుంటారు. సో చూడండి ఫ్రెండ్స్, పల్లీలు అయితే కొంచెం అదరబదర చేసుకొని పిండిలు అయితే వేసుకొని కలుపుకుంటున్నారు. ఫస్ట్ వేయాలి కానీ మర్చిపోయినారు, ఇప్పుడు వేసుకున్నాం.
మర్చిపోయినాము. ఏం కాదు ఇప్పుడైనా.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే
తీసుకో
ఆ.
నూనె మొత్తం పోగొట్టింది,
పోగొడుతుంది అంత పోయి
కింద పోసింది నూనె. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే హీట్ అవుతుంది. మా మదర్ అయితే ఆయిల్ మొత్తం పోగొట్టింది.
ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఏదో ఇట్లా మన చేయి తగిలింది ఎమ్మటి పడిపోయింది. నాకే ఎట్లనో ఉంది ప్రాణం మొత్తం ఉసురు అంటుంది. చూడండి ఎట్లా నాకే ఎట్లనో ఉంది. ఏం చేద్దాం,
ఇక్కడైతే పిండి అయితే రెడీ అయిపోయింది.
అంటే మంచి మంచి కత్తి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా పెద్దమ్మ అయితే karapappalu అయితే ఒత్తిస్తుంటే మా అమ్మమ్మ మా అమ్మ అయితే కాలుస్తున్నారు ఇక్కడ. చూడండి
karapappalu అయితే చేసుకుంటున్నాం, చేసుకో
చేసుకొని తినాలి అంతే.
తింటాం.
ఇక ఇంకేముంది, ఇక
చేద్దాం.
ఇట్లున్నాయి,
భలే రుచి ఉన్నాయి, మంచిగా ఉన్నాయి,
మంచిగా ఉన్నాయి.
దర్జాగా ఉన్నాయి ఫ్రెండ్స్.
దర్జా ఉన్నాయి. తింటుంటే తినబుద్ధి అయిద్ది.
దర్జా దర్జా karapappalu ఇవి, కురుం కురుంగా మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఎడిపోయారు అబ్బాయిలు ఆంధ్రప
ఆంధ్ర అబ్బాయిల స్కూల్ పోయిండుగా.
పోయిందా?
బాబు
దాన్ని
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే karapappalu చేయడం ఏమో కానీ ఊళ్ళో ఉన్న ముచ్చట్లు అన్నీ చెప్పుకుంటున్నారు.
ఊళ్ళో ఉన్న ముచ్చట్లు అన్నీ చెప్పుకుంటున్నాం. ఆ వీటి చేస్తుంది, ఈ వీటి చేస్తుంది, అదే అన్నీ చెప్పుకుంటాం.
చెప్పుకోవాలి ఇక అదే కదా మరి, అట్లా చెప్పుకుంటానే టైం పాస్ మంచిగా.
మరి అందుకని మేము ఇద్దరం కూడేది. ఒక్క అయితే చెప్పుకుంటాం,
చెప్పుకుంటే చెప్పుకునే కానీ karapappalu ఖరాబ్ చేసేగల.
ఏం చేయము.
ఏం బ్రహ్మాండంగా ఉన్నాయి, దర్జాగా ఉన్నాయి.
నీ karapappalu నీ నీ karapappalu అయితే మంచిగా దర్జా వస్తాయి, రుచి ఉంటాయి.
చెప్పు ఇక నీ దర్జా బాగుంది.
తినే
అప్పుడే సగం తినేసిన ఆడ.
తిన్నావా?
కొద్దిగానే పి పిండి కొద్దిగానే పిసికినా నేను. ఇంకా కొద్ది కొద్దిగా ఇంకా బిగిసికితే బాగుండు కానీ తింటారో తినరో అని కొద్దిగానే పిసికిన.
మళ్ళీ చేసుకోవచ్చు, ఇంకా అయిపోతుంది.
ఇక ఈ సాయంత్రానికి అయిపోతాయి.
అయిపోయినాయి.
ఇక ఛాయలు పాలు ఎక్కువ తెప్పించుకొని ఛాయలు చేసుకొని తాగుతారు అందరూ. ఛాయలు చాలా బాగుంటాయి. ఇద్దరం అందుకోసం కూడి ఇక వ్యవహారాలు పెట్టాలనే ఆమె ఎట్లా ఈమె ఎట్లా చెప్పుకోవాలి కదా, ముచ్చట్లు
సరే చెప్పుకోవాలి. ఏడ చూసిన ముచ్చట్లు కూడా చెప్పుకుంటాం మేము.
చెప్పుకుంటా ఉన్నాం మరి.
ఆడ ఏడనో చూసినాము అన్నారంలా, ఈడ వచ్చి ముచ్చట్లు పెడుతున్నాం మేము.
చూడండి
ఏందనుకున్నావు సెన్సర్ కోడళ్ళు అయితే అట్లా ఉంది.
ఇట్లుంది తోడు. మా పెద్దమ్మకి పప్పు అంటే ప్రాణం ఫ్రెండ్స్.
తునక లేకుండా ఏం లేదు కానీ పప్పు కావాలి,
పప్పు పెడితే
పప్పు చారు చట్నీలు
చట్నీలు ఇసంటి అప్పలు.
ఇసుంటి అప్పలు. అప్పలై అప్పలైతే ఏ ఏదేమి ఏమేమి వేయాలి అన్నీ చెప్తా.
ఎందుకు తుణుకలు తిన్నావా నువ్వు?
వెనకటోళ్ళు చెప్పినట్టు తునకలు కూడా తింటారు.
మరి
తింటది కానీ పప్పు అంటే ఎక్కువ ఇష్టం,
అదే ఎక్కువ ఇష్టం పప్పు, పప్పు చారు
పప్పు చారు, పప్పు కాదు, అందులో పులుసు ఉండాలి.
పులుసు ఉండాలి.
నాలుగు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటుంది ఫ్రెండ్స్, అంత ఇష్టం ఆమెకు.
అంతే
వేస్ట్ చెయ్యరు అసలు ఏది కూడా.
ఏది కూడా చేసేది ఉండదు ఇక.
ఏమైంది పెద్దమ్మ?
అయిపోయింది ఇక.
పిండి ఇంకెంతుంది?
కొద్దిగా అంత ఉంది, కొద్దిసేపు అయితే అయిపోతుంది.
చేస్తూనే ఉండు, చేస్తూనే ఉన్నట్టు చేస్తూనే ఉన్నారుగా.
చేస్తూనే ఉన్నాం.
మా అమ్మాయి ఆడికి పోయింది.
బట్టల బట్టలు ఆరేస్తానికి పోయినా ఎండ వస్తుంది కదా,
అమ్మ బట్టలు బట్టలు వేసి వస్తాను పోయింది. చూడు అప్పలు తీ చూడు కడాయిలా అప్పలు.
ఇగో చూడండి ఫ్రెండ్స్, అప్పలు
మీరు రాండి, వచ్చి తినిపోదురు, మస్తు ఉన్నాయి.
మస్తు ఉన్నాయి చూడండి. మా పెద్దమ్మ అయితే పిలుస్తున్నారు.
తినిపోదురు రారి.
ఇగో ఇన్ని ఉన్నాయి,
ఇంకా చేద్దాం
అన్నీ మీకు వచ్చి తినిపోండి.
చెప్పు, పట్టుకో.
మంచిగా అప్పలు చేసి ఈడ పోసినాము, మంచిగా ఉన్నాయి, తినిపోదురు రారి అందరు వచ్చి.
ఇంకా చేస్తావా వాళ్ళు వస్తే?
ఎందుకు చేయం, వస్తే చేసి పెడతాం,
వస్తే చేసి పెడతాం, పిండి ఉంది ఇంకా
వస్తే చేసి పెడతాం, రాకుంటే మనమే చేసుకొని తింటాం.
రాకుంటే మనమే తింటాం, మనం తినక ఎవడు తింటాడు?
ఓకే అండి, karapappalu అయితే చేసేసాము. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. చెప్పు,
karapappalu చేసినాము, ఎంత మంచిగా ఉన్నాయి ఈ అప్పలు.
తిను తిను,
మీరు కూడా వస్తే తినిపోదురు రారి.
ఒకటి తిను.
సుఖ సుఖ
టేస్ట్ అయితే చూస్తున్నాం,
ఎట్లున్నాయి?
మంచిగానే ఉన్నాయి.
భలే
కావాలంటే వాళ్ళని కూడా చూసి చేసుకోమని చెప్పు.
మీరు కూడా చూసి చేసుకోరు ఇట్లాంటి అప్పలు.
వీడియో మొత్తం చూసి చూసి చేసుకోండి అని చెప్పు.
చేసుకోండి చేసుకో.
రకరకాలు ఆడుతున్నాయి.
చూపించరా.
karapappalu అయితే మంచిగా వచ్చినాయి ఫ్రెండ్స్. మీరు కూడా కావాలంటే వీడియోలో చూసి చేసుకోండి. సో వీడియో అయితే ఇక్కడైతే ఎండ్ చేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends.
Bye అండి.
<laughs>